నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను ఒక స్పెషల్ లవ్లీ కలెక్షన్. సో అందరికీ ఈ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందుగానే సో మీకోసం ఈ స్పెషల్ టూ డేస్లో ఒక స్పెషల్ ఆఫర్ కూడా మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. సో ఇప్పుడైతే మనం సునామీ సేల్లో ఉన్నాం. అంతేకాకుండా రాఖీ స్పెషల్ డిజైన్స్ అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాయి. ఈ రోజు స్పెషల్గా మీకోసం వన్ టూ త్రీ ఒక సిక్స్ స్పెషల్ డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేస్తున్నా. సో ఈ కలెక్షన్ మొత్తం ఈ శ్రావణ మాసంలో మీకు మంచి లాభాలు తీసుకొచ్చే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వద్దు. సో స్టోర్ విజిట్ చేయాలనుకుంటే మన స్టోర్ అడ్రస్ మీకు ఒకసారి. So Surat Bombay discount store మనది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు మీకు ముందుకు తీసుకొస్తున్న ఆ స్పెషల్ కలెక్షన్ అంటే మన వీడియోలోకి వెళ్ళి అందజేసేసాను. సో మీ ముందుకి మళ్ళీ మరొకసారి తీసుకొస్తున్న digital sun flower. So digital flowers, digital birds, digital designs, digital borders, చాలా రకాల వెరైటీస్ ఇచ్చాయి కదా. మళ్ళీ మీకోసం సరికొత్తగా స్పెషల్గా మీ ముందుకు తీసుకొచ్చా digital sun flower item. So చాలా డిఫరెంట్ ట్రెండీ కలెక్షన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్. సో పళ్ళు మొత్తం శారీ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. మొత్తం సన్ఫ్లవర్ స్పెషల్ డిజైన్. అలాగే బార్డర్ కూడా చక్కని సాటిన్ బార్డర్. సో చూడండి, చక్కని సాటిన్ బార్డర్ సూపర్గా ఉంటుంది. స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది. ఈరోజు మీ ముందుకి ఒక స్పెషల్ ఆఫర్తో మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను. సో జస్ట్ ఈ రోజు offer price two eighty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో బ్లౌజ్ కూడా చక్కని చిన్న ఫ్లవర్స్ వస్తుంది అనమాట. ఈ స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ డిజైన్ మీకోసం అందిస్తున్నాను. ఈ రోజు స్పెషల్ ఆఫర్ నుంచి కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. దీంట్లో అయితే ఇంతకుముందు ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అయితే రెడీ అయ్యేది ఇంతకుముందు వేరే డిజైన్లో. ఇప్పుడైతే మీకోసం మీకు అందుబాటులో ఉండేలాగా జస్ట్ నాలుగు రంగుల మ్యాచింగ్తో అయితే మీకోసం రెడీ చేసేసాను. సో చూడండి, నాలుగు రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. జస్ట్ ఈరోజు offer price two eighty nine rupees మాత్రమే. శారీ అంతా కూడా స్పెషల్గా zari lines, silver gold zari lines, satin బార్డర్తో ఈరోజు offer price just two eighty nine rupees మాత్రమే. మంచి కవర్ ప్యాకింగ్లో, మంచి ఫోటో ప్యాకింగ్లో వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఈ సునామీ సేల్లో మీకు అన్ని కూడా ఇలా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఈ రోజు కొంచెం హెవీ పార్టీ వేరు, చాలా మంది మళ్ళీ స్పేస్ సిల్క్ కావాలని అడుగుతున్నారు. ఈసారి స్పేస్ సిల్క్ తో పాటు ఇంకొంచెం స్పేస్ సిల్క్ లోనే హెవీ స్టోన్ వర్క్ ఐటమ్ తీసుకొచ్చా. అది కూడా మనం ఈ రోజు వీడియోలో చూద్దాం. ఎదురు చూస్తున్న ఒక స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఎంత మంది కస్టమర్స్ అడిగారు ఈ స్పెషల్ ఐటమ్. సో పర్టికులర్గా ఇదే వైట్లో కూడా టెన్ ఫిఫ్టీన్ శారీస్ అడిగిన చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. ఈసారి మీ ముందుకి స్పెషల్గా ఈసారి మూడు రంగుల డిజైన్స్తో తీసుకొచ్చాను. ప్రైస్ కూడా ఈ సునామీ స్పెషల్లో మీకు స్పెషల్ ప్రైస్ అయితే తీసుకొచ్చాను. సో చూడండి, ఇట్లా కొత్త కలెక్షన్, కొత్త మోడల్, కొత్త వెరైటీస్ కోసం అయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. సో మన స్టోర్ ఇప్పుడు మీ అందరికీ అందుబాటులో గుంటూరులోనే ఉంది. ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్ మీకు దొరికింది స్పెషల్ ప్రైస్లోనే. సో శారీ అంతా కూడా ఫుల్ కట్ వర్క్ వస్తుంది, స్పెషల్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఒక స్పెషల్ ప్రైస్లోనే దొరికిద్ది. చూడండి బ్లౌజ్.
సో చూడండి, ఈ రోజు ఆఫర్ ప్రైస్ దీంట్లో కూడా అంతే, సింపుల్ గా జస్ట్ త్రీ రంగులు అంటే మూడు రంగుల మ్యాచింగే తయారు చేయించేసాము. సో మీరు కూడా చాలా మంది అడుగుతున్నారు కదా అన్న ఎనిమిది ఉన్నాయి ఆరు ఉన్నాయి మాకు ఇబ్బంది అవుతుంది అని. సో ఎనిమిది ఆరు ఉన్న క్యాటలాగ్స్ కూడా ఉన్నాయి. సో అట్లాగే మీకు ఎంతవరకు పాసిబిలిటీ, మీకు ఎంతవరకు ఈజీగా అమ్ముకోగలుగుతారో అంతవరకు కలర్ చార్టింగ్ కూడా మీకు కుదిస్తున్నాం. అంటే ఎనిమిది ఉన్నదాన్ని ఆరు చేయటం, ఆరు ఉన్నదాన్ని మూడు చేయటం మీకు ఈజీగా. చాలా మంది అడుగుతున్నారు కదా ఆరు ఉన్నాయి మూడు ఇవ్వండి అని, ఇప్పుడు అడిగే పని లేదు, చక్కగా దీంట్లో మూడే ఉంటే చక్కగా మూడే తీసుకోండి. సో దీంట్లో వచ్చేసరికి మీకోసం ఈరోజు స్పెషల్ మూడు రంగుల మ్యాచింగ్, ఫుల్ కాంట్రాస్ట్ స్పెషల్ అనమాట. ఇది మంచి బ్రాండెడ్ నుంచి, హెవీ బ్రాండెడ్ నుంచి ఇస్తున్నా ఈరోజు ఆఫర్ ప్రైస్లో. సో మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో రిపీట్గా చాలా మంది కస్టమర్స్ అడిగిన స్పెషల్ డిజైన్ ఈరోజు మీకోసం ఆఫర్ ప్రైస్లో just five ninety nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. త్రీ కలర్స్ మ్యాచింగ్ అనమాట. ఇంతకుముందు ఆఫర్ ప్రైస్, ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఫైవ్ నైన్టీ. ఇంతకుముందు తెలుసు కదా మీరు ఏం ప్రైస్లో ఉందో. సో సునామీ సేల్ అంటే మీకు అన్ని కూడా మంచి ఆఫర్ ప్రైస్లో దొరుకుతాయి. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయడానికి ప్రయత్నించండి. దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటేనే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్ రెడీగా ఉంది. మరొక స్పెషల్ ఏంజల్ శారీస్. సో చాలా మంది అడుగుతున్నారు కదా మళ్ళీ స్పేస్ సిల్క్ కావాలి, స్పేస్ సిల్క్ కావాలని. సో స్పేస్ సిల్కే కాదు, ఇది స్పెషల్గా స్పేస్ క్రంచ్ అనమాట. సో చూడండి, స్పేస్ సిల్క్ అంటే ఏంటంటే షైనింగ్ మెరుస్తూ ఉంటుంది, దాని స్పేస్ సిల్క్. క్రంచ్ అంటేనేమో క్రంచ్ అంటే మెటీరియల్ అంతా సాఫ్ట్గా ఉంటుంది, స్పేస్ క్రంచ్ అనమాట. బార్డర్ కూడా చూడండి, లేస్ వర్క్ సూపర్గా ఉంటుంది. శారీ అంతా ఫుల్ స్టోన్ వర్క్, కంప్లీట్గా లైట్ వెయిట్ అనమాట. అసలు శారీ బరువు ఉండదు. అట్లాగే ఈ శారీలో స్పెషల్ ఏంటంటే సో మెటీరియల్ అనేది ఇక పాడవదు అనమాట. ఎట్లా వాడుకున్నా చూడండి, ఎలా వాడుకున్నా సరే మెటీరియల్ అనేది పాడవదు, స్మూత్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. పట్టుకుంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. మీరు ఇలా కస్టమర్ చూపించాలి అలా తీసేసుకునే ఒక స్పెషల్ ఐటమ్. సో ఇది కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లోనే దొరుకుతుంది. శారీ అంతా కూడా చూడండి ఫుల్ స్టోన్ అనమాట. శారీ అంతా స్పెషల్ వర్క్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లోనే దొరికిద్ది ఇది కూడా. సో మనం సునామీ సేల్ నుంచి ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లో జస్ట్ జస్ట్ ప్రైస్ చెప్తాను. ఒకసారి బ్లౌజ్ చూడండి, మొత్తం కూడా హెవీ స్పెషల్ బ్లౌజ్ అనమాట. సో ఈరోజు ఇది కంప్లీట్గా స్టోన్ వర్క్ అండి, కంప్లీట్గా దగ్గర కంప్లీట్గా స్టోన్ వర్క్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మీకు దొరికిద్ది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి సో ఇందాక మీకు సెల్ఫ్లా చూపించాం కదా, కాదు పూర్తిగా కాంట్రాస్ట్లో వస్తుంది. సో ఇట్లా క్యాట్లాగ్ వెరైటీ, స్పెషల్ వెరైటీ క్యాట్లాగ్లో సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి పూర్తిగా special contrast heavy work blouse. So ఈ రోజు offer price just five seventy nine rupees మాత్రమే, కేవలం ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. సో మీరు మార్కెట్లో జనరల్గా క్రంచ్ దొరుకుతుంది, లేదంటే మీకు వచ్చేసరికి స్పేస్ దొరుకుతుంది. ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా మీకోసం స్పేస్ క్రంచ్లో ఇస్తున్నాను, చాలా లేటెస్ట్ ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. స్పెషల్ కలర్స్ మ్యాచింగ్తో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఆరు రంగుల మ్యాచింగ్ మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, ఆరు రంగుల మ్యాచింగ్. ఈరోజు అదిరిపోయే స్పెషల్ ఆఫర్లో నేను మీకు ఇస్తున్నా just five seventy nine rupees మాత్రమే. నెక్స్ట్ Full colours matching, full dark special అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ మన సునామీ సేల్ నుంచి ఈ రోజు మీకు దొరుకుతుంది జస్ట్ ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్లో మాత్రమే. సో బాగున్నాయి కదా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్. ఇట్లా ప్రతిరోజు కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి మన స్టోర్ నుంచి. అప్పుడప్పుడు స్పెషల్ శారీస్ కూడా రిలీజ్ చేస్తూనే ఉంటాము. సో తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో అంతేకాకుండా ఇంకా ఏం స్పెషల్ శారీస్ ఉంటాయి మన దగ్గర, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు. ప్రతి ఒక్క ఐటమ్ రీసెల్లర్స్ అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం ప్రతి ఒక్క ఐటమ్, లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఏం రెడీ, అన్నీ కూడా ఒరిజినల్స్. సో మార్కెట్లో చాలా రకాల ఇమిటేషన్స్ వస్తున్నాయి, ఇమిటేషన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే తక్కువ రేట్లో అడిగే కస్టమర్స్ ఉంటారు, ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు తక్కువ రేట్లో అమ్మే కస్టమర్స్ కూడా. అలాగే ఒరిజినల్స్ అమ్మే కస్టమర్స్ అంటే ఓన్లీ ఒరిజినల్ శారీస్ అమ్మే కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఫ్యాబ్రిక్ కావాలా, అంటే ఫస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ కావాలా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ రోజు వీడియోలో నేను చూపించింది మొత్తం కూడా ఫస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ అనమాట. అలాంటి వాళ్ళ కోసం సో లో రేంజ్ వీడియోస్ కూడా మనం రోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాము చక్కగా. అది కావాలనుకుంటే అది చూడండి, ఇది కావాలి ఇది చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతిరోజు ఒక కొత్త వెరైటీ వస్తుంది. సో చూడండి నెక్స్ట్ ఐటమ్, ఇది వచ్చేసరికి బటర్ఫ్లై అనమాట. సో సూపర్గా ఉంటుంది, అలాగే స్పెషల్ వర్క్ వస్తుంది. సో ఈరోజు మీకు స్పెషల్గా టజిల్స్తో ఈరోజు మీకోసం ఒక special offer. So original item చాలా స్పెషల్ ఆఫర్లో దొరికింది ఈరోజు స్పెషల్గా. సో దీని బ్లౌజ్ ఒకసారి చూద్దామా. బ్లౌజ్ సో మంచి స్పెషల్ బ్లౌజ్, చాలా డిఫరెంట్గా ఉంటుంది, ప్యూర్ ఒరిజినల్ క్రంచ్లోనే. ఇప్పుడు అంతా కొంచెం క్రంచ్ స్పేస్ ఇదే నడుస్తుందిలేండి అంతా కూడా. సో దాన్ని బట్టి మనం ఏంటంటే మెటీరియల్ అదే కాకపోతే మీకు మార్కెట్లో కొంచెం ఎక్కడ దొరకని డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ తీసుకొస్తున్నా. సో ఇప్పుడు మీరు చూస్తుంది కొత్త కాన్సెప్ట్ అనమాట, కొత్త వెరైటీ అనమాట. సో చూడండి, మార్కెట్లో అందరి దగ్గర దొరికే స్టాక్ కనుక మీరు తీసుకువెళితే సో ఖచ్చితంగా మీరు ఎక్కువ లాభానికి అమ్ముకోలేరు, ఎక్కువ ప్రాఫిట్ కూడా దాంట్లో దొరకదు. సో కొంచెం ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ కనుక మీరు తీసుకెళ్తే సో ఇది మార్కెట్లో ఎక్కడా దొరకదు కాబట్టి ఈ కలర్స్ కాంబినేషన్స్ దొరకవు, ఈ డిజైన్స్ దొరకవు కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి ప్రైస్కి అమ్ముకోవచ్చు. జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్. అట్లాగే ఈ ఐటము ఫుల్ హెవీ వర్క్ అనమాట. చూడండి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, బార్డర్ కూడా చాలా హెవీగా ఉంటుంది, మంచి బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. ఈరోజు ఆఫర్ ప్రైస్లో మీకు దొరికింది just five forty nine, original క్రంచ్లో just five forty nine, full heavy butterfly special design, special work. So ఇట్లా కొత్త వెరైటీస్ కావాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. సో అందరి దగ్గర దొరికే వెరైటీ అయితే మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇంటి దగ్గర షాపుల్లో అమ్ముతారు కదా, సో ఇది అక్కడ ఉంది ఎక్కడ ఉంది అంతకి ఎంతకి మిమ్మల్ని ఇసుకిస్తారు. ఇలాంటి స్పెషల్ డిజైన్స్ అయితే మీరు కస్టమర్ని డిమాండ్ చేయొచ్చు. ఓకేనా? దీంట్లో ఇంకొక స్పెషల్ డిజైన్ ఇంకొంచెం ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి చాలా మంది ఇంకా హెవీలో కావాలి, హెవీలో కావాలి, హెవీలో కావాలని అడుగుతున్నారు. సో మన దగ్గర రెండు వేలు మూడు వేల రూపాయల్లో కూడా పట్టు శారీస్ ఉంటాయి, తక్కువ రేట్లో ఉంటాయి. రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల్లో పట్టు చీర ఉంటుంది, మూడు వేల రూపాయల్లో పట్టు చీర ఉంటుంది, లంగావోణి సెట్స్ ఉంటాయి, అలాగే వర్క్లో కూడా హెవీ ఉంటాయి. సో ఈ రోజు ఒక స్పెషల్ హెవీ వర్క్ ఐటమ్ అయితే రీస్టాక్ అయిపోయింది. అబ్బా ఏముంది, కళ్ళలో కొడుతుంది గ్లేజింగ్. సో ఆ స్పెషల్ ఐటమ్ ఏంటో చూపిస్తాను.
ఇందా నుంచి కలర్లో గ్లేజింగ్ కొడుతుంది. ఇది కూడా అంతే మెత్తటి మెటీరియల్ అనమాట, అసలు మామూలుగా ఉండదు, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో నేనేం చెప్తున్నానంటే ఇట్లాంటి స్పెషల్ క్వాలిటీ తీసుకెళ్ళండి, ఇలాంటి స్పెషల్ వెరైటీ తీసుకెళ్ళండి, సూపర్గా ఉంటుంది మీకు సేల్స్. మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త వెరైటీ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, ఐటమ్ ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట, మొత్తం స్పెషల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ నుంచి అందిస్తున్నాను మీకు. శారీ మొత్తం కూడా ఎంతవరకు ఉంటే అంతవరకు వర్క్ ఉంటుంది. మీరు గమనించినట్టయితే ఇమిటేషన్స్ ఏం జరిగిందంటే సగం వరకు వచ్చి వర్క్ ఆపేయటం అలా ఉంటుంది, దీంట్లో ఉండదు. పిన్ టు పిన్ చూపిస్తా చూడండి, మొత్తం చూడండి బార్డరు, శారీ మొత్తం శారీ అంతా కంటిన్యూ వర్క్ ఉంటుంది అనమాట, ఫుల్ వర్క్ ఉంటుంది. సో బ్లౌజ్ కూడా మంచి స్పెషల్ బ్లౌజ్ ఇది వచ్చేసరికి, ఇది కూడా కాంట్రాస్ట్. సో చూడండి మంచి క్యాట్లాగు ఫోటో వెరైటీతో వస్తుంది, స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు చక్కని బాక్స్ ప్యాకింగ్లోనే వస్తుంది. కలర్స్ చూడండి, జస్ట్ ఆరు రంగుల కాంబినేషన్ మాత్రమే, జస్ట్ ఆరు రంగులు మాత్రమే, సూపర్గా ఉంటుంది. సో సిక్స్ కలర్స్, అన్ని మెయిన్ కలర్స్ అనమాట. సో దీంట్లో వచ్చేసరికి కంప్లీట్గా మీకు కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. పింక్కి ఫస్ట్ పింక్కి గ్రీను, వైలెట్కి ఇదిగోండి ఇది, నెక్స్ట్ గ్రీన్కి వచ్చేసరికి ఇది. సో మొత్తం కూడా ఇట్లా ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ బ్లూకి వచ్చేసరికి ఇది, నెక్స్ట్ దీనికి. సో టోటల్గా కంప్లీట్గా కాంట్రాస్ట్ బ్లౌజెస్తో చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీస్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు స్పెషల్ ఆఫరు, స్పెషల్ వెరైటీలో మీకు దొరుకుతున్న సూపర్ కాన్సెప్ట్ ఐటమ్స్. సో మళ్ళీ చెప్తున్నాను, కొత్త వెరైటీ కొత్త మోడల్స్ కోసం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. ఇప్పుడు మీరు డిమాండ్గా అడుగుతున్న ఇంకొక స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను, అది కూడా చూసాను. నెక్స్ట్ మీ ముందుకి మరొక స్పెషల్ కలెక్షన్. సో ఇది కస్టమర్ డిమాండ్. సో చాలా మంది కస్టమర్స్, ఎంతమంది కస్టమర్స్ అండి, అన్న ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని. పాపం మొన్న కూడా రీసెంట్గా కూడా చాలా మంది కస్టమర్స్ అడిగారు. కానీ మనం స్టాక్ ఓపెన్ చేసేసరికి వాళ్ళకి అమ్మ అవైలబుల్ ఉంది అని నేను పెట్టాను, మళ్ళీ పాపం వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకునేసరికి అయిపోయింది. సో ఈ ఐటమ్ పర్టికులర్గా ఇది ఎందుకు స్పెషల్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంట్రాస్ట్ బార్డర్తో మంచి జర్కన్ స్టోన్తో చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లా పార్సిల్ ఓపెన్ చేస్తుంటే అట్లా అయిపోతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి, ఫుల్ కాంట్రాస్ట్తో చాలా స్పెషల్ ఐటమ్. సో ఈరోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇదైతే డిజైన్ చేసేసాను. సో ఫస్ట్ అయితే కలర్స్ కాంబినేషన్ చూద్దాం. మొత్తం కూడా స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉంది. సో చూడండి, ఆరు రంగుల స్పెషల్ రంగుల కాంబినేషన్. సో ఇది మాత్రం కొంచెం డిఫరెంట్, అంటే వీటిలో తక్కువ రేట్లో కూడా వచ్చేసినాయి. కాకపోతే అంటే కొంచెం కంపెనీ మారుతుంది, కొంచెం క్వాలిటీ మారుతుంది, అన్ని రకరకాలు. అంటే కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి ఐడియా ఉన్నా లేకపోయినా రెగ్యులర్గా బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఏది ఇమిటేషను, ఏది ఒరిజినల్, ఏ బ్రాండెడ్ కొంచెం క్వాలిటీ బాగుంటుంది, వాళ్ళకి ఐడియా ఉంటుంది. కొత్త వాళ్ళు ఏంటంటే జనరల్గా వీడియోస్ చూస్తుంటారుగా, ఇలాంటి శారీస్ ఎవడో మార్కెట్లో ఎవడో ఆ తలతెక్కలోడు ఎవడో పిచ్చి చీర ఒకటి తీసుకొచ్చి అది క్లాత్ బాగోదు ఏం బాగోదు తీసుకొచ్చి రెండు వందల యాభై మూడు వందలు అనగానే కొత్తగా చూసే వాళ్ళకి అబ్బా రెండు వందల యాభై మూడు వందల అయింది అన్న సూరత్ షాప్ అన్నాడు, గుంటూరులో పెద్ద షాప్ అన్నాడు, అన్న ఏమో నాలుగు వందలు చెప్తున్నాడు, మరి వాడేమో రెండు వందలు రెండు వందల యాభై చెప్తున్నాడు, వాడు చూస్తే చిన్న షాప్ ఉంది అంటారు. సో ఇమిటేషన్స్ వస్తాయి, ఆ పిచ్చి క్లాతులు వస్తాయి. ఖచ్చితంగా అలాంటి ఐటమ్ తీసుకెళ్తే మీరు నష్టపోవడం తప్పితే లాభం ఉండదు. ఎందుకంటే అస్సలు బాగోదు. ఒకవేళ మీరు ఆ స్టోరీ విజిట్ చేసినా అవి కొనలేరు. క్లాత్ బాగోదు, డిజైన్ బాగోదు, ఏమి బాగోదు. ఒకవేళ మీరు బలవంతంగా కొనుక్కొని పోయినా ఇంటి దగ్గర ఎవరికి నచ్చదు, ఆ స్టాక్ అంతా అంతే ఉండిపోతుంది. సో నేనేం చెప్తున్నానంటే మంచి క్వాలిటీ ఇస్తా, రీజనబుల్ ప్రైస్లో ఇస్తా. ఇది నమ్మకం కనుక మీరు నమ్మితే స్టోర్ విజిట్ చేయండి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో మీకు దొరికింది just four forty nine rupees మాత్రమే, కాదు ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే, జస్ట్ నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ కలర్స్ కాంబినేషన్స్ ఇవి ఒరిజినల్స్, బ్రాండెడ్వి. ఇలా తీసుకెళ్ళగానే అలా అయిపోతుంది, మంచి షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, కస్టమర్స్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు. ఓకేనా? కటింగ్ ఉంటుంది పక్కా. సో ఇప్పుడు రకరకాల మార్కెట్లో రకరకాల షాప్స్ వస్తున్నాయి, రకరకాల యూట్యూబర్స్, రకరకాల వీడియోస్. మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎక్కడ కొనాలి, ఏం కొనాలి, ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, చాలా రకాల కన్ఫ్యూజన్స్తో ఉంటారు. ఈ కన్ఫ్యూజ్ అన్ని పక్కన పెట్టి మన స్టోర్ ఒక్కసారి విజిట్ చేయండి. సో మీరు వంద వీడియోస్ చూస్తుంటారు, కానీ నేనేం కాదంటలేదు, ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేయండి, ఒకసారి మన చాయిస్ ఎంచుకోండి, ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ డిజైన్స్, మోడల్స్, వెరైటీస్, ప్రైసెస్ అన్ని జాగ్రత్తగా చూడండి, చక్కగా గమనించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యాపారం సక్సెస్ అయ్యే బాధ్యత మేము తీసుకుంటాము మా సరుకుతో. ఓకేనా? మళ్ళీ మీకోసం నెక్స్ట్ మరొక సూపర్ సర్ప్రైజింగ్ స్పెషల్ టాప్స్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Surat Bombay discount store, Guntur city market.